భారతదేశం మరియు అమెరికా మధ్య వాణిజ్య సంబంధాలు గత కొన్నేళ్లుగా ఎంతో ప్రాధాన్యం సంతరించుకుంటున్నాయి. ఈ రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక వాణిజ్యం రోజు రోజుకు పెరుగుతుంది. ఇలాంటి నేపథ్యంలో తొలిదశ ద్వైపాక్షిక వాణిజ్య ఒప్పందం అంటే బీటీఏ త్వరలోనే ఖరారు కానున్నట్లు సమాచారం. ఇక ఈ ఒప్పందానికి సంబంధించిన చర్చలు దాదాపు చివరి దశకు చేరుకున్నాయని ప్రభుత్వ వర్గాలు వెల్లడించడం మరింత ఆశాజనకంగా ఉంది. అమెరికా గతంలో కొన్ని భారతీయ ఉత్పత్తులపై యాభై శాతం వరకు అధిక టారిఫ్లు విధించింది. ముఖ్యంగా అల్యూమినియం, స్టీల్, వ్యవసాయ ఉత్పత్తులు, ఔషధాలు, వస్త్రాలు వంటి అంశాలపై ఈ టారిఫ్లు ఎక్కువగా ప్రభావం చూపాయి. ఈ పెరిగిన దిగుమతి సుంకాలు భారతీయ వ్యాపారులకు, ఎగుమతిదారులకు కూడా భారీ భారంగా మారాయి. దీంతో రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాల్లో చిన్నపాటి ఉద్రిక్తతలు కూడా నెలకొన్నాయి. ఈ పరిస్థితులను సరిచేయడానికి భారత ప్రభుత్వం అమెరికాతో నిరంతరం చర్చలు జరుపుతుంది. ప్రస్తుతం జరుగుతున్న బీటీఏ చర్చల్లో రెండు ప్రధాన అంశాలు ఉన్నాయని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. మొదటి భాగం చాలా విస్తృతమైనది మరియు దీన్ని పరిష్కరించడానికి కొంత సమయం పడుతుంది. ఈ భాగంలో వ్యవసాయం, రక్షణ, సాంకేతిక వాణిజ్యం, డిజిటల్ ట్రేడ్, బౌద్ధిక స్వత్తు హక్కులు వంటి అనేక అంశాలు చేర్చబడ్డాయి. ఇవి దేశాల ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపే అంశాలు కావడంతో వీటిని ఒక్కసారిగా నిర్ణయించడం కష్టం. రెండో భాగం మాత్రం చాలా కీలకమైనది. ఇది రెసిప్రోకల్ టారిఫ్స్ పై ఆధారపడి ఉంది. అంటే రెండు దేశాలు పరస్పరం ఒకరిపై విధిస్తున్న సుంకాలను తగ్గించుకోవడం లేదా పునర్వ్యవస్థీకరించుకోవడం. అమెరికా యాభై శాతం వరకు విధించిన టారిఫ్ సమస్య కూడా ఇక్కడే పరిష్కారానికి వస్తుందని తెలుస్తుంది. ఇరు దేశాలు పరస్పరం సడలింపులు ఇచ్చుకునే అవకాశం ఉన్నందున ఈ దశలో ఒప్పందం దాదాపు ఖరారైందని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఈ రెసిప్రోకల్ టారిఫ్స్ ప్యాకేజీ విషయంలో రెండు దేశాలు ఒకే దిశలో ఆలోచిస్తున్నాయి. భారత ప్రభుత్వం ప్రకారం ఈ అంశంపై చర్చలు చాలా సానుకూలంగా సాగుతున్నాయి. బీటీఏపై అమెరికాతో నిరంతర చర్చలు కొనసాగుతున్నాయి. రెండు భాగాలుగా ఉన్న ఈ ఒప్పందంలో రెండో భాగం అంటే రెసిప్రోకల్ టారిఫ్ ప్యాకేజీ దాదాపు ముగింపుకు వచ్చింది. ఈ భాగంలో డీలుకు చాలా దగ్గరగా ఉన్నామని అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఈ ఒప్పందం ఖరారైతే భారతీయ ఎగుమతిదారులకు పెద్ద ఊరట లభించనుంది. అమెరికా మార్కెట్ భారత ఎగుమతుల కోసం ఒక ముఖ్యమైన వేదిక. టారిఫ్లు తగ్గినా లేక సడలింపులు వచ్చినా భారతీయ ఉత్పత్తులు అమెరికా మార్కెట్లో మరింత పోటీ సామర్థ్యంతో నిలబడతాయి. ప్రత్యేకంగా steel, engineering goods, pharma, textiles, వ్యవసాయ ఉత్పత్తులకు ఇది భారీ ప్రయోజనం ఇవ్వనుంది. మరోవైపు అమెరికాకు కూడా భారత్ ఒక పెద్ద మార్కెట్. వారి technology, defence equipment, energy, electronics వంటి ఉత్పత్తులకు భారతదేశంలో డిమాండ్ పెరుగుతుంది. అందువల్ల అమెరికా కూడా ఈ ఒప్పందానికి ఆసక్తి చూపుతుంది. ఇరు దేశాలకు కూడా లాభం చేకూరే విధంగా ఈ బీటీఏ తొలి దశ రూపొందుతుంది. ఈ ఒప్పందం పూర్తయితే భారత్ అమెరికా వాణిజ్య సంబంధాలు ఒక కొత్త దశలోకి వెళ్లడం ఖాయం. భవిష్యత్తులో ఇంకా పెద్ద స్థాయిలో వాణిజ్య ఒప్పందాలు కుదిరే అవకాశాలు మరింత పెరుగుతున్నాయి. మొత్తం మీద ఈ బీటీఏ తొలి దశ భారత ఆర్థిక వ్యవస్థకు, ఎగుమతిదారులకు, కంపెనీలకు, ఉద్యోగ అవకాశాలకు ఎన్నో విధాలుగా లాభాలు చేకూరనుంది.